అందరికీ నమస్కారం. నమస్కారం మాస్టర్. ఇప్పుడు కన్యారాశి వారికి మిత్ర శత్రుత్వ రాశులు ఏమిటి, ఎందువల్ల, ఇవన్నీ జా చెప్తాను, జాగ్రత్తగా ఆలోచించి పాటించుకోండి. తర్వాత కన్యారాశికి పంచమ రాశి అయినటువంటి మా మకర రాశి, తర్వాత సప్తమ రాశి యగు మీనరాశి, తర్వాత నవమ రాశి యొక్క వృషభ రాశి వారితో చాలా చక్కగా సఖ్యత ఉంటుంది. తర్వాత మిథున రాశి కూడా బాగుంటుంది, కానీ దాని విషయం చెప్తాను. తర్వాత ఏంటంటే దీనిలో మీనరాశిలో పురుషులైతే జాగ్రత్తగా ఉండాలి. తర్వాత రెండవది సింహరాశి వలన ఎప్పుడూ ప్రమాదకరమే, చాలా జాగ్రత్తగా ఉండండి, మోసపోకండి. మేషరాశి వలన జీవితంలో కష్టాలు ఎక్కువ అవుతాయి. తర్వాత ఏమిటవుతుందంటే వినక వినకండి, అనారోగ్యం కూడాను. తర్వాత మిథున రాశి వారితో సఖ్య.